మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ దక్కలేదు అనే కారణంతో టీడీపీ పార్టీలో చేరి ఒంగోలు ఎంపీగా తన కుమారుడు పోటీ చేయబోతున్నాడు 5 అని చెప్పి ఆ మధ్య ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. నిన్న తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థుల లిస్టు ప్రకటించడంతో దాంట్లో దాదాపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా ఉంటుందని ఆసక్తిగా ఎదురు చూసిన వాళ్ళు చాలామందికి నిరాశ ఎదురైపోయింది మాగుంట అభిమానులకి. మాగుంట అభిమానులు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీలో చేరి ఈ ఒక్క కండిషన్తోనే కదా చేరింది, ఈ ఒక్క కండిషన్ కూడా తెలుగుదేశం పార్టీ పక్కన పెట్టేసిందంటే ఇక మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడికి లేదా మాగుంట ఫ్యామిలీకి పూర్తి స్థాయిలో టికెట్ లేదని చెప్పి మనం ఇక్కడ భావించవచ్చా అని చెప్పి వాళ్ళు వాళ్ళు చర్చించుకున్న తరుణం చూసి దీంట్లో వాస్తవాలను మనం చెప్పాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అమిత్ షా గారి దగ్గర నుంచి బీజేపీ హైకమాండ్ దగ్గర నుంచి పూర్తిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి టికెట్ ఇస్తే ఒప్పుకోము, ఏ రకంగా ఇస్తారు మీరు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు మద్యం కుంభకోణంలో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి కదా, మాగుంట ఫ్యామిలీ పేర్లు కూడా, వీళ్ళకి టికెట్ ఇస్తే అక్కడ వ్యతిరేకత మా గవర్నమెంట్ కూడా పడుద్ది. ఎందుకంటే మద్యం కుంభకోణం పూర్తి స్థాయిలో ఇప్పటికే కవిత గారు అరెస్ట్ అయ్యారు, అరవింద్ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు, మద్యం కుంభకోణంలో ఆల్రెడీ అరెస్ట్ అయిన వ్యక్తి మాగుంట రాఘవరెడ్డి గారు. ఇటువంటి సందర్భంలో మీరు టికెట్ ఇస్తే పూర్తి స్థాయిలో రేపు నార్త్ ఇండియాలో మేము ప్రచారం చేసేటప్పుడు మమ్మల్ని కూడా మీ భాగస్వామ్య వ్యక్తి అయినటువంటి టీడీపీ పార్టీ దగ్గర టికెట్ ఎందుకు ఇచ్చారు అని చెప్పి మాకు కూడా క్వశ్చన్లు వస్తాయి. కాబట్టి మీరు ఆయన టికెట్ ఇస్తే మేము ఒప్పుకోము 5 అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని అమిత్ షా గారు తీవ్రంగా హెచ్చరించినట్టయితే తెలుస్తూ ఉంది. దీనిపైన మాగుంట ఫ్యామిలీ మల్లగుల్లాలు పడుతున్న వాస్తవాలు కూడా మనం ఇక్కడ గ్రహించాలి. ఎందుకంటే అదేదో ఉంటే సైలెంట్గా సద్దతుగా ఉన్నా పోయేది, పోయి పోయి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడ ఇరుక్కొని పోయాము 5 అన్నట్టుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కొన్ని కొన్ని కారణాలతోటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టికెట్ ఇవ్వలేదు అని చెప్పి మనకెప్పుడో తెలిసిన విషయమే. ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా రేవంత్ రెడ్డి గారికి ఫండింగ్ చేసినట్టు, అంటే కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ చేసినట్టు, పంజాబ్లో ఫండింగ్ చేసినట్టు, మద్యం కుంభకోణంలో ఆల్రెడీ వాళ్ళ కుమారుడు అరెస్టు తదితర అంశాలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి నెగిటివ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ అయింది. అది పార్టీ భరించాల్సిన అవసరం లేదు అని చెప్పి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని పక్కన పెట్టడం జరిగింది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కోసం ఆ మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా చాలా పోరాడారు. టికెట్ ఆయనకి రప్పియాలి, మాగుంటగా ఎంపీ టికెట్ ఇవ్వాలి, గెలుస్తాడు గెలుస్తాడు 5 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గట్టిగా మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒక్క కండిషన్కి అంగీకరించను, మిగిలింది ఏదైనా చెప్పండి నేను అంగీకరిస్తాను 5 అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు రెండుకి చెడ్డ చెవల్లా తయారయ్యాడు. అంటే ఇక్కడ నెగిటివ్ అయిపోయాడు, తెలుగుదేశం పార్టీలో టికెట్ దక్కించుకోక అక్కడ వాళ్ళ అధిష్టానం పైన ఆయన గుర్రుగా ఉండే అవకాశం కూడా దొరుకుతూ ఉంది. కేవలం మాగుంట శ్రీనివాసరెడ్డి గారి టికెట్ కోసం అటు మారినప్పుడు అక్కడ కూడా దొరకనప్పుడు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏ రకంగా ఉంటుంది? ఒకవేళ ఆయన కుమారుడు ఈ సందర్భంలో మళ్ళీ అరెస్ట్ అయినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. Because ఆయన కూడా హస్తం ఉంది ఆయన కుమారుడిది అని చెప్పి చాలా వరకు అప్పట్లో అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన అప్రూవర్గా మారాడు అని రకరకాల కారణాలు అయితే వచ్చినాయి. కానీ ఫైనల్గా ఈ మధ్య కవిత అరెస్ట్ అవుతాం, కేజ్రీవాల్ అరెస్ట్ అవుతాం, ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ ఇది స్పీడప్ అయింది కాబట్టి మళ్ళీ ఏం తెచ్చిపోయి లోపలేస్తారేమో, ఇది బీజేపీ ఆ మట్టి అని తెచ్చుకోవడానికి సిద్ధపడలేదు కాబట్టి ఇక్కడ టీడీపీ తరఫున ఒంగోలుకి ఏదైతే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నిలబెట్టడం బీజేపీ అధిష్టానానికి ఇష్టం లేదు, అందుకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని దాటిపోయే అవకాశం ఉండదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా తెలుగుదేశం పార్టీని బీజేపీకి అమ్మేశారు. ఒక రకంగా విలీనం ఒక్కటే చేయలేదు తప్పితే మిగిలిందంతా బీజేపీ చెప్పు చేతుల్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన సందర్భాన్ని కూడా ఏ రకంగా చూస్తాం, నిదానంగా 2019 నుంచి ఆయన పార్టీ అనేది తగ్గిపోతూ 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 ప్రభావం అనేది తగ్గిపోవడంతో ఆయన తన పార్టీ పుంజుకునేదానికి అవకాశం కోసం ఎలక్షన్లో పవర్ అనేది కావాలి కాబట్టి అది బీజేపీ అధిష్టానం నుంచి ఖచ్చితంగా కావాలి కాబట్టి ఆయన లొంగాడు. రేపు అధికారం మళ్ళీ బీజేపీ అక్కడ వీళ్ళతో మద్దతు లేకుండా వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్కడ కూర్చోబెట్టి అక్కడ కూర్చోబెడతారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల వాతావరణం ఉంది, కేంద్రంలో బీజేపీకి అనుకూల వాతావరణం. ఇది బీజేపీకి తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జోలు పెద్దగా వెళ్ళట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయట్లేదు, అట్లా అని చెప్పి నెగిటివ్ చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని కూడా సైమంటేనియస్లీ పొత్తు పెట్టుకొని అన్ని ఎంపీ స్థానాలు బీజేపీకి ఇచ్చేసి ఎమ్మెల్యేలకి ఎంత ఇచ్చేసి వాళ్ళు చెప్పినట్టుగా టికెట్లు మార్చుకుంటూ ప్రయత్నం చేసినా కూడా కనీసం చంద్రబాబు నాయుడు గారికి మద్దతు కూడా కనీసం అంటే పూర్తి స్థాయిలో ఇవ్వకుండా వచ్చేసారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకి వెళ్ళి టికెట్లు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళు చెప్పిన వాళ్ళకి వెళ్ళి మాట్లాడాల్సి వస్తుంది. వాస్తవానికి బీజేపీ మన ఆంధ్రప్రదేశ్లో ఎంత పర్సెంటేజ్ 0.5 ఉన్నా కూడా ఆశ్చర్యం. అంత తక్కువ ఓటింగ్ పర్సెంట్ ఉన్న పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నాడంటే తన పార్టీ పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి విషయంలో బీజేపీ అధిష్టానాన్ని ఒప్పిస్తాడా ఒప్పీడా, అసలు ఆ చర్చల మధ్య మళ్ళీ ఈ ఒక్క ఎంపీ సీట్ అనేది ఎంత దూరం తీసుకెళ్తుందా అది కూడా మనం గమనించాల్సిన అంశం. ఎందుకంటే బీజేపీలో పూర్తిగా మద్యం కుంభకోణం అనేది వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుని ముందుకెళ్తా ఉన్నారు. హైకమాండ్ ఏదైతే బీజేపీ హైకమాండ్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి దీని మీద ఎలా స్పందిస్తుందో చూడాలి ఇంకా.